Telugu చిత్రసీమ గర్వించదగ్గ కథానాయకుడు, తెలుగు ప్రజలు అందరూ అన్నగారు అని పిలుచుకునే రాజకీయ నాయకుడైన ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా తమ కుటుంబ సభ్యులందరూ కలిసి ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఆయనకి నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ గారి మనవళ్ళు, హరికృష్ణ గారి కొడుకులు అయిన కళ్యాణ్ రామ్ మరియు జూనియర్ ఎన్టీఆర్లు తెల్లవారుజామునే ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకున్నారు. తమ తాతగారికి నివాళులర్పించి అక్కడే కాసేపు కూర్చున్నారు ఈ అన్నదమ్ములు. ఎన్టీఆర్ గారి తనయుడు మరియు హీరో బాలకృష్ణ గారు కూడా ఈరోజు ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకుని అక్కడ నివాళుల్ని అర్పించారు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద తన సోదరి పురంధరేశ్వరి గారిని కూడా కలుసుకున్నారు బాలకృష్ణ గారు. ఎన్టీఆర్ అమర్ రహే అనే ఫ్యాన్స్ అరుపుల నడుమున బాలకృష్ణ గారు పూలమాలను అర్పించి తన తండ్రి గారికి నమస్కారం చేసుకున్నారు. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.